ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 63వ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు 10 నామాలతో కీర్తించబడ్డారు. శుభాంగశాంతి దస్రష్టా కుమదః కువలేశయః గోహితో గోపతిర్గోప్తా వృషభాక్షో వృషప్రియః. శుభాంగః శుభప్రదములగు అంగములు కలవాడు శుభాంగుడు. సాముద్రికా శాస్త్ర ప్రమాణంగా సర్వశుభ లక్షణములు కలవాడు శుభాంగుడు. ఈ శుభ లక్షణాలను గురించి వాల్మీకి మహర్షి విపులాంసో మహాబాహు కంబుగ్రీవో మహాహనుః సమః సమవిభక్తాజ్ఞ స్నిగ్ధవర్ణః ప్రతాపవాన్ పీనవక్షా విశాలాక్షో లక్ష్మీవాన్ శుభలక్షణః మహారస్కో మహేశ్వాసో గూఢజత్రుః అరిందమః అజానుబాహు సుశిరాః సులలాటః సువిక్రమః అన్నారు. విపులాంశ అంటే ఉన్నతమగు భుజములు, మహాబాహువులు అంటే మోకాలు తాకునవి ఆజానుబాహువులు, కంబుగ్రీవం అంటే శంఖం వంటి కంఠం, మహాహనువు, హనువు అనగా చెక్కిళ్ళు, అంటే గొప్పగా బలిసి ఉండే చెక్కిళ్ళు, మహోరస్కః అంటే విశాల వక్షస్థలం కలిగి ఉండుట, సుశిరః అంటే శుభలక్షణాలతో కూడిన శిరస్సు, సులలాటః విశాలమైన నుదుటి భాగం, సమః సమ విభక్తాంగః అంటే కనుబొమ్మలు, నాసిక, చెవులు, కన్నులు, మణికట్టు, మోచేతులు మొదలగు అంగములు హెచ్చు తగ్గులు లేక సమానంగా ఉండటం, స్నిగ్ధవర్ణ అంటే కనులందు శరీరమందు పాదములందు గొప్ప తేజస్సు. ఇవన్నీ ఓ సార్వభౌముని దేవతామూర్తి శుభప్రదమగు శారీరక లక్షణాలు. ఈ శుభప్రదమగు శారీరక లక్షణముల మూర్తిమంతమే పరమాత్మ. ఆయనే శుభాంగుడు. ఈ శుభ రూపమునే పోతనగారు నల్లనివాడు, పద్మనయనంబులవాడు, మహాశుగంబులన్ విల్లును దాల్చువాడు, గడు విప్పగు వక్షమువాడు, మేలుపై జల్లెడువాడు, నిక్కిన భుజంబులవాడు, యశంబు దిక్కు జల్లెడువాడు నైన రఘుసత్తము దీవు తమా కభీష్టములన్ అన్నాడు.
యోగ విద్యాస్వరూపుడు, యోగీశ్వరుడు, పరమాత్మ యోగిమూర్తిగా ప్రసిద్ధి. అట్టి యోగమూర్తి అంగాలు 8 బ్రహ్మానుభవానికి సోపానాలు. బ్రహ్మను తెలియజేయుని బ్రహ్మరూపాలే కదా. అవియే అష్టాంగ యోగ క్రియలు. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధులు. ఈ విధంగా సర్వసాముద్రికా శుభలక్షణములతో కూడిన పరమాత్మ మూర్తిమంతం శుభాంగం. శుభములైన అంగములు కలవాడు కాబట్టే శ్రీ మహావిష్ణువు శుభాంగుడు. తదుపరి నామం శాంతిదః. శుభాంగ శాంతిదః. శాంతిని ప్రసాదించువాడు. సర్వవిధ సాధనల ద్వారాను, వేదశాస్త్ర ప్రమాణం ద్వారాను, సదసద్విచారణ ద్వారాను, మమతానురాగ ద్వేషమును అహంకారాది వికారముల నుండి బయటపడి సర్వ విష్ణుమయం అఖండానంద తత్వం తక్క మరొక్కటి లేదను ప్రజ్ఞను కలిగి స్థితప్రజ్ఞతాభావమే పరమశాంతం. వికారాదులకు లేశమాత్రమైనా స్పందించక సమత్వ భావన కలిగి ప్రశాంతతా స్థాయిలో ప్రకాశించుటే శాంతం, పరమశాంతం. దీనినే శ్రీ లలితా సహస్రం లోకాతీత గుణాతీత సర్వాతీత శమాత్మిక అంటే పరమశాంతియే అమ్మ తత్వంగా వివరించారు వాగ్దేవతలు. ఈ పరమశాంతిని శాంతాకారం భుజగసేనంగా విష్ణువుని, శాంతం పద్మాసనస్థం అని శివరూపంగా కీర్తించారు. బ్రహ్మానందం పరమసుఖదంగా గురుమూర్తిని ప్రార్థించారు. పరమశాంతియే అనంతానందానుభూతి, దానికి రూపైన వాడే శ్రీ మహావిష్ణువు, శాంతిని ప్రసాదించే శాంతిదుడు. తదుపరి నామం స్రష్ట. శుభాంగ శాంతిదః స్రష్ట. సమస్త చరాచర విశ్వాన్ని సృజించునట్టి పరమాత్మయే స్రష్ట. సోకామయత బహుశ్యాం ప్రజాయేయేతి అను పరమాత్మ స్వయం సంకల్పం యొక్క రూపమే ఈ విశ్వం. దీనిని గీతాచార్యులు బీజం మాం సర్వభూతానాం విద్ది పార్థ సనాతనం మత్తః పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ అన్నారు. సర్వభూతములు నాచే ఓహారంగా ప్రకాశిస్తాయి. ఈ సృష్టి క్రమాన్ని ఉపనిషత్తులు ఏతస్మాదాత్మన ఆకాశాసంభూత ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నే ఆపః అద్భ్యః పృథివీ పృథివ్యా ఓషధయః ఓషధీభ్యోన్నం అన్నాత్ పురుషః అంటే పరమాత్మ నుంచి ఆకాశం, ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి నీరు, నీటి నుండి భూమి, భూమి నుండి ఓషధులు, ఓషధుల నుండి అన్నం, అన్నము నుండి ప్రజలు కలుగుదురు. ఇదియే సృష్టి స్రష్ట. తదుపరి నామం కుముదః. శుభాంగః శాంతిదః స్రష్ట కుముదః. కుం పృథ్వీం మోదయతీతి కుముదం. కుం అనగా భూమిని సంతోషపరచునది, భూమిని ఆనందంతో నింపునది ఏదో అదే కుముదం. చిదానంద రూపం, అదే ఈశ్వర చైతన్యం. అట్టి చైతన్యం సర్వజీవులందు వ్యాపించి వాటి ఆనంద కారణం అవుతోంది. ఈ విధంగా భూమిని ఆధారంగా సమస్త జీవుల ఆనంద స్వరూపుడగు పరమాత్మ కుముదుడు. భూమిని పాతాళమునకు విసిరేశాడు హిరణ్యాక్షుడను రాక్షసరాజు. ఆ రాక్షసుని వధించి భూమిని ఉద్ధరించాడు శ్రీ మహావిష్ణువు. ఈ రీతిగా భూమికి ఆనందకారకుడు ఆదివరాహస్వరూపుడు శ్రీ మహావిష్ణువు కుముదుడు. తదుపరి నామం కువలేశయ. శుభాంగ శాంతిదః స్రష్ట కుముదః కువలేశయ. కు అనగా భూమి, వలయం అనగా చుట్టబడినది, భూమిని చుట్టి ఉండునది సముద్రం, ఉదరభాగంచే చరించునది సర్పమే కువలయం. పాలసముద్రంపై ఆదిశేషుడను సర్పముపై శయనించు శేషశయనుడే కువలమునకు ఈశుడు, కువలేశయుడు. సముద్రమునకు కువలయం అని పేరు. భూమిపై సర్వజీవులందు శక్తితత్వంగా వ్యాపించి సమస్త జీవులను నడుపు ఈశుడు కువలేశయుడు. తదుపరి నామం గోహిత. శుభాంగ శాంతిదః స్రష్ట కుముదః కువలేశయ గోహిత. గోవులకు హితంచేయు గోపాలుడే గోహితుడు. గోవర్ధనగిరిని కొనగోట నిలిపి గోప గోపీజనమును రక్షించిన గోపాలస్వామి గోహితుడు. భూమిని అధర్మం యొక్క బారి నుండి కాపాడినవాడు గోహితుడు. చైతన్య ప్రకాశంచే సర్వము నింపువాడగు శ్రీ మహావిష్ణువు గోహితుడు. తదుపరి నామం గోపతి. శుభాంగశాంతిదస్రష్ట కుముదః కువలేశయ గోహితో గోపతిర్. గోవులు అనగా ప్రాణులు. విశ్వమందుండు జీవులయందు ప్రాణస్వరూపమై విశ్వమును కదిలించువాడు పరమాత్మ. అంతేకాక విశ్వాన్ని పోషించువాడగు పరమాత్మ విశ్వమునకు భర్త.
జీవభావంతో నిండిన వారు పశువులనియు, ఈ పశువులకు పతియగు పరమాత్మయే పశుపతి. ఇట్టి పశుపతియే గోపతి. గోవు అనగా ఇంద్రియములని మరొక భావం. అట్టి ఇంద్రియాలను నియమించి పరిపాలించు పరమాత్మయే గోపతి. ఇంద్రియములను వాటి వాటి కార్యములందు నియమించి పాలించు పరమాత్మయే గోపతి. తదుపరి నామం గోప్తాః. శుభాంగః శాంతిదః స్రష్టా కుముదః కువలేశయః గోహితో గోపతిర్గోప్తా. గోపనం అనగా దాచుట, మరగుపరచుట అన్నవి అర్థములుగా ఉన్నాయి. పరమాత్మ రూపనామరహితుడు, చిదానందమూర్తి, చైతన్యంగా ఆనందానుభవంగా సమస్త జీవులందుండి వారి వారి కార్యములను ప్రవర్తించునట్లు చేయుచున్నాడని మహర్షుల మాట. ఈ విధంగా సమస్త చరాచరమందు దాగియుండు పరమాత్మయే గోప్తాహ. తన సహజ స్థితిని మాయచే మరుగుపరచి జగత్నాటకాన్ని ఆడించు పరమాత్మయే గోప్త. తన్ను తాను మరుగుపరచుకొని ప్రకాశించుటయే గోప్త. మాయాంతు ప్రకృతిం విద్యాత్ మాయినం మహేశ్వరం అని గీతాచార్యుని మాట. పంచభూతాలు, మనస్సు, బుద్ధి, అహంకారముల కలయికే ప్రకృతి. ప్రకృతియే మాయ. ఈ మాయా త్రిగుణాత్మకమైనది, వివరించుటకు వీలుకాని పరమేశ్వర శక్తి. ఈ పరమేశ్వర శక్తి సర్వభూతములందుండి ప్రవర్తిస్తోంది. అనగా సర్వకార్యకారణములకు కర్త, అత్యంత గోప్యమైనది. ఒక కార్యం చేయుట అన్నది సర్వులకు తెలిసిందే, కానీ ఎవరు చేయించుచున్నారన్నది గోప్యం, ఊహకు అందనిది. ఆ ఊహకందనిది సర్వకార్యాంతర్గత చైతన్యమూర్త్యగు శ్రీ మహావిష్ణువు గోప్తుడు, గోప్త. తదుపరి నామం వృషభాక్షక. శుభాంగశాంతిదః స్రష్టా కుముదః కువలేశయః గోహితో గోపతిర్గోప్తా వృషభాక్షో. వర్షతి ఇది వృషభః. తన్ను ఆశ్రయించిన వారికి చూపు మాత్రం చేత కోరికలు తీర్చు పరమాత్మ వృషభాక్షుడు. వృషభం అనగా ధర్మమని మరొక భావం. జగత్తుకు ఆధారం ధర్మాన్ని అనుసరించి జీవించుట, అదే శాస్త్రపర జీవనం. వర్ణాశ్రమ ధర్మాలను గురించి గీతాచార్యులు చాతుర్వర్ణ్యం మయా స్పష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్యకర్తారమవ్యయం. అంటే వర్ణాశ్రమ ధర్మాలను కూడా వేరుపరచి శమదమాదులు వేదాధ్యయనం లోకానికి లోకహితానికి యజ్ఞయాగాదుల నిర్వహణ బ్రాహ్మణులకు, దేశ ప్రజారక్షణ పాలన క్షత్రియులకు, వాణిజ్య గోపాలన వైశ్యులకు, సేవకావృత్తి శూద్రులకు అనుసరించినగా నియమించబడ్డవి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ మొదలగునవి సర్వదా అనుసరించదగ్గవి, సమాజపరమైనవి, వృత్తిపరమైనవి. ఈ రకంగా ధర్మాలు సర్వమంగళకరములు, జగత్తుకు ఆధారాలు. సర్వధర్మముల సారాన్ని భారతం పరోపకారమే పుణ్యం, పరపీడనమే పాపంగా ప్రకటించింది. ధర్మమన్నది సర్వవేదములకు నేత్రమై సర్వులను నడిపిస్తోంది అనేది మహర్షుల మాట. ఆ ధర్మస్వరూపమే వృషభం. ధర్మజ్ఞాన సంకేతం వృషభాక్షం. ఆ ధర్మ రక్షకుడే శ్రీ మహావిష్ణువు వృషభాక్షుడుగా పిలువబడ్డాడు. తదుపరి నామం వృషప్రియ. శుభాంగశాంతిదస్రష్ట కుముద కువలేశయ గోహితో గోపతిర్గోప్త వృషభాక్షో వృషప్రియ. వృషం అనగా ధర్మం. ధర్మమునందు అనగా ధర్మమును ఆచరించువారి యందు ప్రీతిని కలవాడు పరమాత్మ వృషప్రియుడు. ఎటువంటి ప్రీతి అంటే యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ధర్మానికి ఎక్కడైనను నశింపు గాని అపాయం గాని వచ్చినప్పుడు ఆ అపాయం నుండి ధర్మాన్ని రక్షించుటకు నాకు నేనే రూపవంతుడనై అధర్మాన్ని సంహరిస్తాను, ధర్మాన్ని కాపాడుతానని ప్రతిన చేశాడు. పరమాత్మ సర్వతంత్ర సమర్థుడు, స్వేచ్ఛుడు, ఇచ్ఛామాత్రాన కావలసిన రూపవంతుడవుతాడు. పరమాత్మ రూపములు అవతారాలు. ఈ విధంగా ధర్మరక్షణలో సర్వదా అప్రమత్తతను అక్కరను చూపు పరమాత్మ శ్రీ మహావిష్ణువు వృషప్రియుడుగా పిలువబడ్డాడు. శుభాంగశాంతిదస్రష్ట కుముద కువలేశయ గోహితో గోపతిర్గోప్త వృషభాక్షో వృషప్రియ.